ములుగు జిల్లా ఏటూరు నాగారం గిరిజన సంక్షేమ శాఖ పరిధిలోని హాస్టల్స్ ఆశ్రమ పాఠశాలల్లో డైలీ వైజ్ వర్కర్లుగా పనిచేస్తున్న కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చేస్తున్న నిరవధిక సమ్మ ముప్పై ఒకటవ రోజుకు చేరుకుంది సమ్మకి పూర్తి మద్దతుగా సిపిఎం జిల్లా కార్యదర్శి జిల్లా బి సాంబశివ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న వర్కర్లు గత ముప్పై ఒక్క రోజులుగా సమ్మ చేస్తుంటే సమస్య పరిష్కారం చేయకుండా నిర్లక్ష్యం చేయడం తగదని వెంటనే వారి యొక్క ప్రధానమైన డిమాండ్ల పరిష్కారం కోసం ప్రభుత్వం యూనియన్ నాయకులతో చర్చలు జరపాలని అన్నారు వేతనాలను పెంచాల్సిన ప్రభుత్వం తగ్గిస్తూ జీవో నెంబర్ అరవై నాలుగును తీసుకురావడం దుర్మార్గమన్నారు అర్హులైన అందరికీ టైమ్స్ స్కేల్

విజయవంతం కావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ కోరుకుంటా ఉంది ఈరోజు వాళ్ళ పోరాటానికి మద్దతుగా ఇక్కడికి వచ్చి మద్దతు ప్రకటించడం జరిగింది మేము అంటా ఉన్నాం ప్రభుత్వం పెరిగిన ధరలకు అనుగుణంగా ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలని ఒకవైపు చట్టాలు చెప్తా ఉంటే రెండో వైపు ఉన్న జీతాలను జీవ నంబర్ అరవై నాలుగు తీసుకొచ్చి హాస్టల్ వర్కర్ల జీతాలు తగ్గిస్తామని చెప్పి పదకొండు వేలకు చేస్తున్నది ఇది దుర్మార్గం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆలోచించాలి ఆలోచించి జీతాలు పెంచేది పెట్ పెట్టాలి తప్ప తగ్గించేది మాత్రం కరెక్ట్ కాదు వెంటనే జీవో నంబర్ అరవై నాలుగు రద్దు చేసి ఖచ్చితంగా టైమ్ స్కేల్ ప్రకారమా రెగ్యులర్ చేసే పద్ధతిలో వీళ్ళని ఖచ్చితంగా ఆ రకంగా చేయాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం అదే కాదు ఈరోజు గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం చేయొద్దని ఈ ప్రభుత్వానికి మేము చెప్తా ఉన్నాం ఎందుకోసం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అనేక మంది గిరిజన ప్రాంతంలో అటవీ ప్రాంతంలో ఏజెన్సీ ప్రాంతంలో విద్యను అందించడానికి వారికి భోజనం వండి పెడుతున్న ఈ వర్కర్స్ పడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళు ఆదివాసులు వీళ్ళని ఇబ్బంది పెట్టి ఒక రోజు ఇరవై రెండు వేలు వచ్చే జీతాన్ని పదకొండు వేలకు తగ్గించడం చాలా దుర్మార్గం ప్రభుత్వం ఆలోచించాలి ఈ జిల్లాలో ఉన్న మంత్రి సీతక్క గారు కూడా ఆలోచించి ఆ జీతాన్ని తగ్గించకుండా జీవో నెంబర్ అరవై నాలుగు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అదే కాదు ఇక్కడ ఉన్న ఈ కార్మికులందరికీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను ఒకవేళ రెగ్యులైట్ చేయడానికి ఏమైనా ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా టైమ్స్ స్కే ప్రకారము లేకపోతే కాంట్రాక్ట్ పద్ధతిలో లేకపోతే ఇంకేక పద్ధతిలో ఆ పద్ధతి ఆలోచించి ఖచ్చితంగా వీళ్ళే విధంగా వీళ్ళని చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ ప్రభుత్వం ఈ విషయాన్ని పరిష్కరించకపోతే వాళ్లకు మద్దతుగా ప్రత్యక్ష పోరాటాలకు ఎర్రజెండా నాయకత్వాన